హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే పాట్స్ శాండ్విచ్ మెథడ్లో నింపుకుందాం అనుకుంటున్నాను. ఇగోండి డ్రై లీవ్స్, చిక్కుడు పాదువి అంతా పడ్డాయి కదా. డ్రై లీవ్స్ మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. వీటితో అయితే శాండ్విచ్ మెథడ్లో నేను మట్టి నింపుకుంటున్నాను. ఎలాగో చూద్దాం. ఇగోండి, ముందుగా డ్రైన్ హోల్స్, మనము ఏ పాటింగ్ అదే పాట్ నింపుకున్నా కూడా డ్రైన్ హోల్స్ మస్ట్గా పెట్టుకోవాలి కదా. ఇగోండి డ్రైన్ హోల్స్ ఉన్నాయి. వీటికైతే నేను కొబ్బరి చిప్పలు పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా కొబ్బరి చిప్పలు పెట్టుకున్నాను కదా. ఫస్ట్ అయితే ఫస్ట్ లేయర్ నేను ఆల్రెడీ సాయిల్ మిక్స్ కలుపుకొని పెట్టుకున్నానండి. ఊక, రెడ్ సాయిల్, ఇంకా కౌడంగు, ఇందులో వేపపిండి, ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్, ఇది మస్ట్గా నేను కలిపి పెట్టుకుంటాను ఆ సాయిల్ మిక్స్ అన్నమాట. కిందన ఒక లేయర్ వేస్తున్నాను. ఇది చాలా లైట్ వెయిట్ సాయిల్ అవుతుందండి, చాలా బాగుంటుంది. నేను ముందు చేసింది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఒక లేయర్ వేసుకున్నాను, చూపించండి దగ్గర. ఇదిగోండి ఇలా ఒక లేయర్ వేసాను కదా. ఇప్పుడైతే డ్రై లీవ్స్ వేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా చిక్కుడు ఆకులండి. మనము స్టెమ్ కటింగ్స్ ఉన్నా కూడా ఇప్పుడైతే నా దగ్గర స్టెమ్ కటింగ్స్ నేను దీంట్లో వేసుకోవట్లేదు, వేరే దాంట్లో ఆల్రెడీ ఫిల్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలాగా మొత్తం ఆకులతో నింపేసుకోవడమే. చాలా లైట్ వెయిట్ సాయిల్ రెడీ అవుతుందండి మనకి. ఇప్పుడు ఇలా వేసాం కదా, ఇప్పుడు ఒక మళ్ళీ ఒక లేయర్ అయితే మట్టి వేస్తున్నాను. చాలా తక్కువ మట్టి పడుతుంది మనకి. ఇదంతా కూడా మట్టిలాగా రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడైతే కిచెన్ వేస్ట్ వేస్తున్నానండి. Kitchen waste already green peas, ఇదిగోండి చూడండి, దానిమ్మ తొక్కలు, గ్రీన్ పీస్ తొక్కలు, వంకాయలు, పాడైపోయిన వంకాయలు, ఇలా అన్నీ కూడా ఇలా తీసి పెట్టుకున్నాను. ఇదైతే వేసుకున్నాను. ఇదిగోండి బెండకాయలు, మనం ఏవైనా వేసుకోవచ్చు, ఎగ్ సెల్స్, ఫ్రూట్ పీల్స్ ఇలాగా. దీంట్లోనైతే ఇప్పుడు మళ్ళీ నేను ఆకులు వేస్తున్నాను. ఇదంతా కూడా మా మేడ మీద తుడిసిన ఆకులండి ఇవన్నీ కూడా. ఇవన్నీ పడేస్తే మనకి మంచి మట్టి ఎలా రెడీ అవుతుంది, అందుకే నేనైతే ఇలా స్టోర్ స్టోర్ చేసుకుంటాను. ఇంకా చూడండి ఇదంతా కూడా ఆకులే, ఇప్పుడే తుడిసాను ఇదంతా. రోజు ప్రతిరోజు సాయంత్రం తుడుస్తున్నానండి. ఓన్లీ పందిరి కింద ఇంత ఎక్కువ వస్తుంది.
చూసారా, ఈ విధంగా మొత్తం నింపుకోవడమేనండి లేయర్స్ పద్ధతిలో. కొంచెం అడుచుకుంటూ నింపామనుకోండి, మనం వన్ వీక్ వరకు అలాగా వాటరింగ్ చేస్తూ ఉంచామనుకోండి కిందకి దిగిపోద్ది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మట్టి వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ కిచెన్ వేస్ట్ వేస్తున్నాను చూడండి. ఇది గ్రీన్ పీస్ ఇప్పుడే కదండి సీజను, మేము ఎక్కువ తీసుకొని వన్ ఇయర్కి సరిపడా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము గింజలు తీసి. ఇదిగోండి ఆ పీల్స్ అన్నమాట. ఇప్పుడు దీనిపైన మళ్ళీ గ్రీ ఇది డ్రై లీవ్స్ వేసుకుంటున్నాను. ఆ టబ్లో కొమ్మలు ఉన్నాయి, అది వేరే టబ్లో వేసుకుందాంలే అని లీవ్స్ వేస్తున్నాను. సరే, ఇలా అడుచుకుంటూ అడుచుకుంటూ ఇదిగోండి లైట్ వెయిట్ సాయిల్ ఎంత బాగా రెడీ అవుతుందో మన గాడి ఈ విధంగా చూసారా, ఇలాగ అడిచి అడిచి వేసుకోవాలండి. మనం కిచెన్ వేస్ట్ మట్టి వేసుకున్నాము, మళ్ళీ డ్రై లీవ్స్ వేసుకున్నాము, కిచెన్ వేస్ట్ వేసుకున్నాము, అలాగా త్రీ టైమ్స్ వేసుకున్నాము. ఇప్పుడైతే పై లేయర్ అంతా కూడా మట్టి వేసేస్తానండి. మనకి ఒక టూ ఇంచెస్ వరకు కిందకి దిగిపోద్ది ఇదంతా కూడా. ఇప్పుడైతే మట్టి పోసుకున్నాము. రోజు మనము మొక్కలకి వాటరింగ్ చేసేటప్పుడు దీన్ని ఈ పాట్ను కూడా తడుపుకుంటూ ఉండాలి. మనకు కావాల్సి ఏమైనా లీఫీ వెజిటబుల్ సీడ్స్ అయితే వేసుకోవచ్చండి, చక్కగా వచ్చేస్తాయి. ఒక టెన్ డేస్ అయిన తర్వాత మనము ప్లాంట్ కూడా పెట్టేసుకోవచ్చు. కొంచెం దిగుతుంది కదా, మనం పైన కొంచెం మట్టి వేసుకొని పెట్టుకోవచ్చు. ఆల్రెడీ టెన్ డేస్ అయిపోయినవి అక్కడ ఉన్నాయి. తోటకూర వచ్చింది బాగా, రెండు మూడు సార్లు హార్వెస్ట్ కూడా చేశాను నేను.
ఇదిగోండి పై లేయరు కొంచెం మట్టి అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి చూసారా, మనం కావలిస్తే ఇంకో లేయర్ కూడా వేసుకోవచ్చండి, ఇంకా దిగుతుంది. ఇంకో లేయర్ కూడా వేసుకుందాము. తర్వాత నేను లీవ్స్ వచ్చాక వేస్తాను. ఇక్కడైతే స్టెమ్ కటింగ్లు ఉన్నాయి కదా, అవి పైన వేయనండి నేను. ఇప్పుడు ఇంకో పాట్ నింపుకుంటాను. ఇదిగోండి వేరే టబ్బు కూడా నింపుకుంటున్నాను. దానిలాగే సేమ్ డ్రైన్ హోల్స్కి కొబ్బరి చిప్పలు పెట్టుకున్నాను, మట్టి వేసుకున్నాను. ఇదిగోండి స్టెమ్ కటింగ్స్ అన్నీ పెట్టుకుంటున్నాను అలాగే. ఇప్పుడు కొంచెం మట్టి అయితే వేస్తున్నాను. ఒక టబ్బు టబ్బు మొత్తం కూడా కాదు, సగం టబ్బు మట్టి ఉండేది. చూడండి రెండు పాట్స్కి కూడా వస్తుంది. ఇలా నొక్కుంటూ కొమ్మలు ఏవైనా ఉంటే కిందకి నొక్కుతూ వేసుకోవాలండి. ఇప్పుడైతే కిచెన్ వేస్ట్ అండి. ఇదిగోండి బనానా పీల్స్ డ్రై చేసుకొని ఉంచుకున్నాను, అవి ఎగ్సెల్స్. ఇంకా కొబ్బరి పాలు తీస్తాం కదా, కొబ్బరి పాలు తీసినప్పుడు ఆ పిప్పు వస్తుంది కదా, అది, దానిమ్మ తొక్కు, ఇంకా ఆనియన్ పీల్స్. ఇది ఏంటనుకున్నారు, మనం మినప్పప్పు కడుక్కుంటాం కదా రుబ్బుకోవడానికి, ఆ పొట్టు అనమాట. ఇదంతా కూడా వేసుకుంటాం. దీన్ని ఇలాగా స్ప్రెడ్ చేసుకొని దీని మీద డ్రై లీవ్స్ వేస్తున్నాను. మళ్ళీ డస్ట్ చూడండి ఎంత వస్తుందో, డాబా మీద తుడిచింది కదా ఇదంతా. ఇదిగోండి తోటకూర పురుగు పట్టిందని తీసాను, అది కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి చూడండి రెండు టబ్బులకైతే ఇలాగ వచ్చిందండి. ఇదిగోండి ఈ విధంగా పై వరకు వచ్చింది. ఇప్పుడైతే నేను పై లేయర్ మళ్ళీ మట్టి వేసుకుంటున్నాను. చూడండి ఒక్క టబ్బులోని అది కూడా సగంకి ఉండేది, రెండు టబ్బులు సరిపోయింది. మనము ఇది టెన్ డేస్కి కొంచెం కింద దిగుతుంది కదా, అప్పుడు పై లేయర్ కొంచెం మళ్ళీ మట్టి వేసుకొని మొక్కలు వేసుకోవచ్చండి. మంచి సాయిల్ రెడీ అయిపోద్ది, lightweight soil.
ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చేసామనుకోండి, మనకి తర్వాత దిగినప్పుడు మరీ కిందకి వెళ్ళిపోతుంది మట్టి. ఇప్పుడు దానికి కూడా వేస్తాను. ఇది మనము మర్చిపోకుండా డైలీ తడపాలండి. తడుపుతుంటేనే ఇది దిగుతుంది, మనకి లీఫ్ కంపోస్ట్ రెడీ అవుతుంది అన్నమాట. ఇదిగోండి, ఇలాగే నేను ఇదిగోండి చూసారా రైస్ బ్యాగ్స్, ఇలాంటి రైస్ బ్యాగ్స్ నింపి పెట్టుకుంటాను నేను. దీనికి ఇంకా నేను హోల్స్ పెట్టలేదు, ముందు ఫిల్ చేసేసి లాస్ట్లో హోల్స్ పెడతాను. దీనికి కూడా అడుగున మట్టి వేస్తున్నాను. ఇవి వేస్ట్గా పడేసేవే మనకి చక్కగా ఇది ఫిల్ చేసి పెట్టేసి పైన అయితే చిన్న మొక్క వేసేస్తాను నేను. ఏదైనా ఫ్లవర్ ప్లాంట్ వేసి చక్కగా ఏదైనా పళ్ళ మొక్కదో పెట్టేసాం అనుకోండి, మనకి లీఫ్ కంపోస్ట్ రెడీ అయిపోద్ది. ఇంకా ఈ ఎండాకాలంలో పళ్ళ మొక్కలకి మల్చింగ్ లాగా యూజ్ అవుతుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ విధంగా చేయడం వల్ల. ఇంకొంది స్టెమ్ కటింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా పెట్టేస్తాను నేను. నేను ఈ బ్యాగ్స్ అయితే ఉంచుకుంటానండి, ఉంచి ఎప్పటికప్పుడు ఇలా ఫిల్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇవన్నీ కూడా మనకి సాయిల్ మిక్స్ అయిపోతాయి, lightweight soil. రెండు బ్యాగులు అయితే నేను నింపుకున్నానండి. మనము మట్టి కూడా వేస్ట్గా అవుతుంది చూడండి. మన పాట్స్లోంచి వాటరింగ్ చేసేటప్పుడు కొంచెం మట్టి అయితే కిందకి వచ్చేస్తుంది. అదంతా కూడా తుడుచుకొని మనము ఈ లీవ్స్తో పాటు ఉంచుకుంటే ఇదిగోండి ఈ విధంగా నింపుకున్న తర్వాత మనము కలిపి పెట్టుకున్న సాయిల్ మిక్స్ అయితే వేసుకుందాం. ఇంకోండి వీటిని అయితే తడుపుకోవాలండి, డైలీ మనము తడుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు వీటిలో మనము ఆకుకూర సీడ్స్ వేసేసుకోవచ్చు. ఆకుకూర సీడ్స్ వేసుకుంటే ఈ టెన్ డేస్లో మనం హార్వెస్ట్ కూడా చేసుకోవచ్చు. మెంతికూర ఇంకా తోటకూర విత్తనాలు వేసుకోవచ్చు అన్నమాట. దీంట్లో అయితే నేను ఇలాంటి వాటిలో కొంచెం కొంచెం మట్టి పోసుకొని చిన్న చిన్న ఫ్లవర్ ప్లాంట్స్ కానీ లేదా పాలకూర మొక్క కానీ అలాంటివి పెట్టుకొని పళ్ళ మొక్కల్లో పెట్టుకుంటాను. మీకు చూపిస్తాను అవి కూడా నేను పెట్టుకున్నవి. ఇదిగోండి ఈ విధంగా అయితే నేను నింపుకున్నానండి శాండ్విచ్ మెథడ్లో. ఇప్పుడు ఆల్రెడీ నేను నింపి పెట్టుకున్నాను అని చెప్పాను కదా, అవి చూపిస్తాను. ఇవి టెన్ డేస్ అయిపోయిందండి.
ఇవి హార్వెస్ట్ కూడా చేసుకున్నాను నేను తోటకూర. చూడండి ఈ నాలుగిట్లో మీకు ఈ సాయిల్ మిక్స్ ఎలా రెడీ అయిందో చూపిస్తున్నాను. ఇదిగోండి కిందనంతా కూడా కొమ్మలు చూసారా, కనిపిస్తున్నాయా మీకు? ఇది కూడా నేను అదే విధంగా అసలు చూడండి ఆకులతో ఎంత బాగా రెడీ అవుతుందో. మనకు వన్ మంత్ అయినప్పటికీ చక్కగా రెడీ అయిపోద్ది. కాకపోతే మనం ఇప్పుడు ఈ టెన్ డేస్ తర్వాత మనం మొక్క కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి ఇలా అంటే చక్కగా గుల్లగా ఉంటుంది. మనము మనం వచ్చిన ఆకులు పడేసుకొని ఎక్కడి నుంచో కొని తెచ్చుకునే అవసరం ఉండదు. లైట్ వెయిట్ సాయిల్ మనమే రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇవన్నీ కూడా అవే. రెడ్ తోటకూర విత్తనాలు అయితే నేను వేసాను, గ్రీన్ అయితే వేయలేదండి. ఆల్రెడీ సీడ్స్ సీడ్స్ కోసం ఉంచినవి ఇలా పడిపోయి వచ్చాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా అవే మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి కనిపిస్తున్నాయా మీకు స్టెమ్స్? చూడండి ఇలా చేయి పెడితే చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి మీకు నాలుగు టబ్లు కూడా చూపిస్తున్నాను అందుకే. ఇదిగోండి ఈ విధంగా నింపుకున్నవి ఇవన్నీ కూడా. ఇప్పుడైతే నేను బ్యాగ్స్ చెప్పాను కదా, ఇదిగోండి ప్రతి బ్యాగ్ కూడా నేను ఇలా నింపి పెట్టుకుంటా. ఇది రీసెంట్గానే నింపి పెట్టాను, అందుకే దీంట్లో ఏం మొక్క వేయలేదు. ఇదిగోండి ఇది కూడా నేను ఫుల్గా ఇంతవరకు నింపి పెట్టాను, డౌన్ అయిపోయింది చూడండి, మొత్తం దిగిపోయింది. ఇదైతే ఏదో పాదు వస్తుందండి, దొండపాదులాగా ఉందని ఇక్కడైతే పెట్టేశాను. ఇది కాయ వచ్చేకి కానీ తెలియదు అది మంచి దొండ. చూసారా లీవ్స్ కనిపిస్తున్నాయి మీకు ఎంత బాగా రెడీ అయిందో. ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తారండి. ఇదిగోండి ఈ పళ్ళ మొక్కలో చూసారా, ఇది కూడా సేమ్. ఇదైతే ఎక్కువ ఆకులు ఉంటాయి ఇంక ఇందులో, ఉట్టి ఆకులు చిన్న లేయర్ మాత్రమే మట్టి వేస్తాను. ఇంకోండి వంగ మొక్క ఒకటి పెట్టాను ఇందులో. ఇంకా ఇది కొండపిండి ఆకు, ఈ రెండు మొక్కలు ఉన్నాయి. దీంట్లో అయితే కనకాంబరం పెట్టానండి. ఇది మనం ఇలాగా చిగుర్లు కట్ చేస్తే గుబురుగా వస్తుంది. ఇదైతే ఆటా కవర్ చూసారా, ఇది కూడా పై నేను పెట్టినవన్నీ పైకే పెట్టానండి, అన్నీ డౌన్ అయిపోయాయి, ఓన్లీ లీవ్స్తో కదా అందుకు. మొన్న అడీనియం మొక్కలు వేసుకున్నాను కదండి, అప్డేట్ ఇస్తానన్నాను కదా. ఇగోండి చూడండి, దగ్గర నుంచి చూపించండి. చూసారా ప్రతి మొక్కకి చిగురు వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి ప్రతిదీ కూడా చిగురు వచ్చింది. నాకు చాలా హ్యాపీగా ఉందండి, నా మొక్కలన్నీ కూడా సక్సెస్ అయిపోయి. దీనికి ఇంకా చిగురు రాలేదు, చూడాలి. వస్తుందండి దీనికి కూడా. ఇదిగో ఓకేనండి, నా అడీనియం మొక్కలు ఎలా ఉన్నాయి కూడా మీకు అప్డేట్ ఇస్తాను. ఆ అప్డేట్ అయితే ఇప్పుడు చూపించాను. అన్నీ కూడా చిగుర్లు వస్తున్నాయి, చక్కగా సక్సెస్ అయ్యాయండి. ఇంకా శాండ్విచ్ మెథడ్లో మట్టి నింపుకున్నాను కదండి పాట్స్, మీకు ఎలా అనిపించింది, మీకు యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నానండి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.